హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఇడ్లీ, దోశ, వడ దేని మీదకైనా, బోండా ఏ కాంబినేషన్లో అయినా నా స్టైల్లో chutney చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందరికీ వస్తుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను, నచ్చితే ట్రై చేయండి. ఇక ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కడాయి పెట్టేసి కాసిన్ని పల్లీలు వేయించుకోవాలి. chutney టేస్ట్ అంతా కూడా మనం పల్లీలు వేయించడంలోనే ఉంటుందండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు చక్కగా పచ్చిదనం అంతా పోయి బాగా వేగుతాయి. లో ఫ్లేమ్లో చాలా కొంచెం ఎక్కువే టైం పడుతుంది పల్లీలు వేగడానికి. పైన మనకు హై ఫ్లేమ్ పెడితే పైన ఫ్రై అవుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. తర్వాత అందులోకి కాసిని పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అవి బాగా వేయించకూడదు. ఆ హీట్కి కడాయి వేడికే అవి ఫ్రై అయిపోతాయి. మనకి పుట్నాల పప్పు వేగిపోతాయి చక్కగా. అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు chutney చేసినా పల్లీలకి పొట్టు అనేది తీయనండి నేను. ఎందుకంటే పల్లీలలో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, పల్లి పొట్టులో తీయకూడదు, అలాగే వేసుకుంటే చాలా మంచిది. తర్వాత వాటిని అదే కడాయిలో కాస్తంత ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే పల్లీలు కొంచెం తీయ తీయగా ఉంటాయి కదా. మనం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకుంటే స్పైసీగా తినే వాళ్ళకి చాలా బాగుంటుందండి. నేను చేసే ప్రాసెస్లో పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువే తీసుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ బౌల్లోకి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుట్నాలు, పల్లీలు, పుట్నాల పప్పు, పల్లీలు అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి chutney ఎప్పుడైనా కూడా. అందులోకే పచ్చిమిర్చి కూడా, మనం వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కానీ మనం వేయించుకున్న పల్లీలు, పుట్నాలు కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే వేడి మీద గ్రైండ్ చేస్తే కూడా మనకి టేస్ట్ అనేది సరిగా రాదు. చాలా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, కావాలంటే ట్రై చేసి చూడండి. మనం వేడి మీద chutney చేస్తే అది టేస్ట్ అనేది రాదు. వేడి మీదే మనం గ్రైండ్ చేసుకుంటే చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిలోకి మరి కాస్త ఆయిల్ పోసేసి పుట్నా మనం పప్పు, మినపగుళ్ళు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కాస్త చిటికెడు పసుపు వేసుకొని పోపు పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఉంది కదా, అదంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. చట్నీ చిక్కగా కావాలనుకునే వాళ్ళు అలాగే తినేసేయచ్చు. ఇడ్లీ మీదకైతే ఇలా చిక్కగా ఉంచుకోవాలి. దోశ మీదకైతే కూడా చిక్కగా ఉంచుకోవాలండి. వడ దేనిలో కానీ కొంచెం పలుచగా తినేవాళ్ళు ఇంకా మరి కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి నా స్టైల్లో పల్లి చట్నీ. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.